SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముస్లిం మత పెద్దల ప్రార్థనలు. అన్నమయ్య జిల్లా రాయచోటి టౌన్ లో తెలుగుదేశం పార్టీ ఎక్స్ ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు మరియు ముస్లిం మత పెద్దలు హాజరై ప్రార్థనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇర్షాద్, హబీబ్ రెడ్డయ్య, రఫీ, గౌసుద్దీన్, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
करने की तौफीक अता फरमा। सुब्रमण्यम द्वारकाना को कामयाबी अता फरमा। ऐ मौला करीम, बेशक हम लोग गुनाहगार हैं, खताकार हैं, सियाकार हैं, मुजरिम हैं मौला, तू माफ़ करने वाला है मौला, हम सब के गुनाहों की मग़फ़िरत फरमा। ऐ मौला करीम, ये जो ऑफिस की इफ्तिताह की गई है मौला, आपकी दुआ से की गई है।